Hello guys, welcome to my channel. This is Sonykumar. So ఈ వీడియో ఏంటంటే నేను OUTFIT FROM SCRATCH చేశాను. షార్ట్ వీడియోలో ఆల్రెడీ పెట్టాను, ఎవరైతే చూడకపోతే ఒకసారి చూసేసేయండి. నేను పక్కన యాడ్ చేస్తాను ఆ వీడియో. ఆ శారీ ఎలా ఉన్నదని చెప్పేసి యాడ్ చేస్తా. శారీ అంటున్నాను ఏంటి అంటే, శారీ నుంచి saree converted into half saree and baby frock అలా చేసుకున్నాను నేను. అంటే నాకు మా డాటర్కి మదర్ అండ్ డాటర్ కొంబోలా చేసుకున్నాను. అది చూపిస్తా ఇప్పుడు ఎలా చేసుకున్నాను, ఎంత ప్రైస్ అయ్యింది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వన్ బై వన్. ఇప్పుడు ఫస్ట్ అయితే స్కర్ట్ చూపిస్తున్నాను నేను. శారీ వచ్చేసి చాలా మంచి రిచ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా బార్డర్ మొత్తం ఎక్కడ వేస్ట్ చేయలేదు, వేస్ట్ చేయకుండా మొత్తం ఇలా లంగాకి ఇలా బార్డర్ మొత్తం పెట్టేశాము. సో అండ్ ఇక్కడ కూడా శారీకి ఎప్పుడైనా మనకి టూ సైడ్స్ అంచు వస్తుంది కదా, ఇది వచ్చేసి లాంగ్ బార్డర్ అనమాట. ఇది ఒకటి అంచు వచ్చింది. అండ్ పైన అప్పర్ పార్ట్కి కూడా మనకి చిన్న అంచు అనేది ఇస్తారు కదా, సో అది ఇక్కడ బెల్ట్ లాగా, అంటే ఈ లంగాకి ఇలా బెల్ట్ లాగా ఇలా చేపించాను అనమాట. ఇలా పెట్టించుకున్నా, కనిపిస్తుంది కదా మీకు, ఇలా వచ్చింది. ఈ శారీకి మాత్రం కింద లంగాకి మాత్రం ఇలా బార్డర్ వచ్చేసింది. అండ్ ఇవి వచ్చేసి మనకి థ్రెడ్స్, ఈ థ్రెడ్స్కి ఇలా పెట్టించాను అనమాట. ఇదిగోండి, ఇది శారీ అంచు ఉంటుంది కదా, శారీలో అంచు ఉంది కదా అంచు. అండ్ ఇది వచ్చేసి శారీలో పార్టే. ఇంకా సపరేట్గా ఎందుకు అది తెచ్చి వేయడము, అది కాస్ట్ ఎక్కువ అవుతుంది బయట. మనం తెచ్చి వేసుకోవచ్చు, కాకపోతే అది కాస్ట్ ఒక త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది. ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి శారీలో అంచు, ఇది శారీలో ఉన్న అంచులోనే ఇలా తీసుకున్నాం మేము క్లాత్, ఇలా తీసుకొని ఇలా పెట్టేసాము. టోటల్ త్రీ పెట్టించాను, ఇటు సైడ్ త్రీ అండ్ ఇటు సైడ్ ఓవరాల్. సో ఇప్పుడు లంగాకి గేర్ కూడా చాలా బాగా వచ్చింది, ఫ్లేర్ అనేది చాలా బాగా వచ్చింది. దానికోసం మేము త్రీ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాము. త్రీ మీటర్స్లో కూడా అయిపోతుంది, కానీ త్రీ అండ్ హాఫ్ మీటర్స్ పెడితే బాగుంటుంది కదా, ఎక్కువ అంటే ఎక్కువ ఫ్లేర్ వస్తుందని చెప్పేసి త్రీ అండ్ హాఫ్ మీటర్స్ పెట్టించాము. కొంచెం ఇది టిష్యూ టైప్ శారీ కాబట్టి మనం ఐరన్ తీసుకోవాలి, ఐరన్ తీసుకొని యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ ఇలా త్రీ అండ్ హాఫ్ మీటర్స్ పెట్టేసి ఇది ఇలా పెట్టేసాము. చాలా బాగా వచ్చింది లుక్ వైజ్ అయితే. నేను నా షార్ట్ వీడియోలో ఒకసారి మీరు చూడండి. సో కమింగ్ టు బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్. నేను అప్పుడు శారీ కట్టుకుందామని చెప్పేసి ఇలా స్టిచ్ చేయించుకున్నాను బ్లౌజ్. హాఫ్ శారీకి అయ్యి ఉంటే వేరేలాగా చేసుకునేదాన్ని, కాబట్టి ఎందుకు వేస్ట్ చేయడం, ఇంకా ఎలాగో బ్లౌజ్ బాగుంది, ఓకే అడ్జస్ట్ చేసేవచ్చు, బాగుంది కదా అని చెప్పేసి నేను ఇంక ఇలానే ఉంచేసుకున్నా. సపరేట్ అయితే తీసుకోలేదు. మేబీ ఫ్యూచర్లో ఎప్పుడైనా సపరేట్గా ఏమైనా ఫ్యాబ్రిక్ తీసి కుట్టించుకుంటే నేను మళ్ళీ మీకు వీడియో పెడతాను నేను అది, ఓకేనా. సో బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయించుకున్నానంటే నేను ఇక్కడ ఈ కుచ్చులు అనేవి పెట్టించామన్నమాట బ్లౌజ్కి. కింద హ్యాండ్స్ దగ్గర ఈ కుచ్చులు అనేవి పెట్టాము. సిల్వర్ కలర్ ఎందుకు పెట్టామంటే శారీలో సిల్వర్ కలర్ వచ్చింది, ఇది కొన్ని కనిపిస్తుంది కదా, హ్యాండ్స్ దగ్గర సిల్వర్ కలర్ వచ్చింది కాబట్టి మ్యాచ్ అవుతుంది అన్నట్టు ఇంకా సిల్వర్ కలర్ అయితే పెట్టించుకున్నాము. మనకు బయట దొరికేస్తుంది ఈజీగా, సిల్వర్ కలర్ క్లాత్ అంటే మనకు దొరుకుతుంది. అండ్ షైనింగ్ కూడా ఉంది. సో ఇది మ్యాచ్ అయిపోతుంది కదా అన్నట్టు ఇలా పెట్టించేసాము. సో హ్యాండ్స్ దగ్గర డిజైన్ వచ్చేసి ఇలా డైమండ్ షేప్స్ పెట్టించేసాం అనమాట. అండ్ దానికి లేస్ కూడా చిన్న లేస్, దానికి చిన్న లేస్ ఇలా వేసేసి, అండ్ ఇక్కడ బటన్స్ కూడా వేయొచ్చు. యాక్చువల్లీ బటన్స్ నేను చేయించుకున్నాను అప్పుడు రెడ్ కలర్తో, కాకపోతే అవి ఎక్కడో పోయాయి, ఇంక సరేలే అని పెట్టుకోలేదు ఇంకా. సో ఇలా లేస్ పెట్టించేసాను. నెక్స్ట్ టోటల్ బోట్ నెక్ ఇది వచ్చేసి బ్లౌజ్ మొత్తం, దీని చుట్టూ కూడా ఇలా లేస్ వేసేసాము. సో బ్యాక్ సైడ్ డిజైన్ వచ్చేసి పాట్ నెక్ అంటారు కదా, కుండ నెక్ అంటారు కదా, అది పెట్టించేసుకున్నాను నేను. అండ్ ఉక్సులు కూడా బ్యాక్ సైడే వస్తాయి, బ్యాక్ సైడ్ ఉక్సులు కూడా బ్యాక్ సైడ్ ఉక్సులు కూడా మనకి బ్యాక్ సైడే వస్తున్నాయి దీనికి. అండ్ ఇక్కడ ఏమైందంటే మనము ఇక్కడ ఒక బటన్ పెట్టుకోవచ్చు, ఉక్స్ వేసుకోవచ్చు, లేదంటే థ్రెడ్స్ కూడా వేసుకోవచ్చు. శారీ కోసం ఇలా చేయించుకున్నాను, హాఫ్ శారీ కంటే వేరేలా అవుతుండే కానీ it's okay, ఎందుకు వేస్ట్ చేయడం, బాగుంది కదా అని చెప్పేసి అలాగే పెట్టేసుకున్నా. సో బ్లౌజ్ విషయానికి వస్తే ఇది. ఇప్పుడు ఓని చూపిస్తాను. ఓని ఇది. సో ఫైనల్గా ఓని అయితే ఇది వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది ఓని. వేసుకుంటేనే ఒక మంచి లుక్ అయితే వచ్చేస్తుంది, ఒక బ్రైట్ లుక్ వస్తుంది. ఈ ఓని అనేది ఇలా వేసుకుంటేనే చాలా బ్రైట్ లుక్ వస్తుంది. రెడ్ కలర్, రెడ్ కలర్ అంతగా ఎప్పుడు ట్రై చేయలే, కాకపోతే ఈ మధ్య బాగా నచ్చుతున్నాయి నాకు రెడ్ కలర్. సో బయట ఎక్కడైనా షాప్స్లో వెళ్ళి, అదే ఫ్యాబ్రిక్ షాప్స్లో వెళ్ళి మీటర్స్ లాగా తీసుకొని చేయించుకోవచ్చు. మీటర్స్ లాగా సపరేట్ క్లాత్ దొరుకుతాయి, అవి తీసుకొని సపరేట్ మళ్ళీ లేస్ వేసుకొని అలా చెయ్యొచ్చు. కాకపోతే అలా చేసే కన్నా ఇలా రెడీమేడ్ తీసుకుంటే బాగుంటుంది. నా నన్ను అడిగితే మాత్రం రెడీమేడ్ తీసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే కొంచెం మనకి తక్కువ ప్రైస్లో అయిపోతుంది, బడ్జెట్లో అయిపోతుంది. మళ్ళీ ఫ్యాబ్రిక్ తీసుకొని మీటర్స్లా తీసుకొని మళ్ళీ దానికి లేస్ వెతికి మళ్ళీ లేస్ వేసి అదంతా ఒక చాలా పెద్ద ప్రాసెస్ అయిపోతుంది అదంతా. అండ్ బడ్జెట్ కూడా కొంచెం ఎక్కువ అవుతుంది. ఇలా తీసుకోవడం మ్యాచింగ్స్ దొరికేస్తాయి మనకు ఓనీలు, బయట షాప్స్లో ఇలా దొరికేస్తాయి. మనం హాఫ్ శారీ తీసుకెళ్ళామంటే చాలు, దానికి మ్యాచింగ్ ఓనీస్ అయితే దొరికేస్తాయి. సో నేను హాఫ్ శారీ తీసుకెళ్ళాను, నాకు ఈ ఓనీ నచ్చింది, ఇంకా చూడగానే బాగుంది కదా అనిపించింది. టోటల్ ఓనీ మొత్తం ఇట్లా కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్తో నాకైతే ఫుల్ వర్క్ వచ్చింది. అండ్ ఓనీ మొత్తం ఫుల్ వర్క్ చూడండి, ఓనీ మొత్తం full border, four side borders మొత్తానికి వర్క్ వచ్చేసింది. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ లాగా స్టోన్స్ కూడా వచ్చాయి మిడిల్ మిడిల్లో. అండ్ ఇక్కడ కూడా అక్కడక్కడ మనకి అక్కడక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది కదా ఓనీ మొత్తం. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత వర్క్ వచ్చి ఇంత కట్ వర్క్తో నాకు జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చింది ఓని.
పర్లేదు అనిపించింది నాకైతే, అంత కాస్ట్ ఏం అనిపించలేదు. ఎందుకంటే నేను చూశాను ఒక్కొక్కరు ఓనీ ప్రైస్ ఎంత అని అడిగితే seven hundred, eight hundred, thousand అలా చెప్పారు. నాకు ఓకే అనిపించింది, ఓకే బాగుంది కదా ఫైవ్ ఫిఫ్టీ అనిపించింది. సో నన్ను అడిగితే మాత్రం మీరు ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ తీసుకొని టూ అండ్ హాఫ్ మీటర్స్ పడుతుంది కదా మన ఓనికి, ఫ్యాబ్రిక్ తీసుకొని మళ్ళీ దానికి సపరేట్ లేస్ వేసించి అదంతా పెద్ద ప్రాసెస్ పెట్టుకోకండి. మనకి ఇలా సింపుల్గా దొరికేస్తాయి మార్కెట్లో, చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు. నా హాఫ్ శారీ అయితే ఇది చాలా బాగుంది. శారీ నుంచి ఇలా హాఫ్ శారీ ఫస్ట్ టైం చేసుకున్నాను, ఇప్పటివరకు ఎప్పుడు చేసుకోలేదు. అంటే ఒకటి ఉంది ఆల్రెడీ, అది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అనుకుంటా శారీ నుంచి హాఫ్ శారీ చేసుకున్నా, అది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో ఈ శారీ ప్రై అంటే టోటల్గా హాఫ్ శారీ కన్వర్ట్ చేసుకోవడానికి నాకు ఎంత అమౌంట్ అయ్యింది అనేది నేను చెప్తా ఇప్పుడు. ఈ శారీ అక్కడ బయట తీసుకోలేదు, చార్మినార్లో తీసుకున్నాను. అది కూడా బల్క్లో తీసుకున్నాము. మేము అప్పుడు శారీస్ బిజినెస్ చేసేవాళ్ళము. దాని వీడియోస్ కూడా, రిలేటెడ్ వీడియోస్ కూడా నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో పెడతాము. సో అప్పుడు తీసుకున్న శారీస్లో ఈ శారీ నేను తీసుకున్నాను అనమాట. మేము తెచ్చుకున్నాం, అంటే బల్క్లో తెచ్చుకున్నాము శారీస్ సేల్ చేద్దామని చెప్పేసి. చార్మినార్లో బల్క్లో తెచ్చుకున్న శారీస్లో నాకు ఇది నచ్చింది, నచ్చి నేను ఉంచుకున్నా. అయితే ఉంచుకున్న తర్వాత నేను ఒకసారి కట్టుకున్నా, దాని తర్వాత నాకు కట్టుకోవాలనిపించలేదు, అదే అందుకే హాఫ్ శారీ చేసుకున్నా. సో దీని ప్రైస్ నాకు అప్పుడు ఎంత పడింది అంటే బల్క్లో తీసుకోవడం వల్ల తక్కువ పడుతుంది. ఒక్కొక్క సింగిల్ సింగిల్ శారీస్ తీసుకుంటే చార్మినార్లో ఎక్కువ పడతాయి. సో బల్క్లో తీసుకున్నాం కాబట్టి నాకైతే ఈ sari cost I think six fifty or seven hundred అంతే. సెవెన్ హండ్రెడ్ వేసుకుందాం, సెవెన్ హండ్రెడ్ వేసుకున్న ఈ శారీ సెవెన్ హండ్రెడ్, ఇది ఒక five five fifty, total twelve fifty rupees. And ఈ లేస్, ఈ ఫ్యాబ్రిక్ ఇవన్నీ కలిపి ఒక హండ్రెడ్ రూపీస్ వేసుకున్న మనకి థర్టీన్ ఫిఫ్టీ. స్టిచ్చింగ్ చేయడానికి ఒక ఫైవ్ హండ్రెడ్ వేసుకున్న టోటల్ ఒక టూ థౌజండ్ అనుకోండి. ఒక టూ థౌజండ్లో ఒక మంచి హాఫ్ శారీ అయితే అయిపోయింది. అప్రాక్సిమేట్లీ చెప్పాను ఫైవ్ హండ్రెడ్ స్టిచ్చింగ్ అని చెప్పేసి. నేను ఎక్కడ బయట స్టిచ్చింగ్ చేసుకోలేదు, అమ్మ టైలరే. మేము శారీస్ బిజినెస్ చేసేవాళ్ళము అండ్ అమ్మ టైలర్ కాబట్టి అమ్మనే స్టిచ్ చేశారు. ఈ హాఫ్ శారీ మొత్తం అమ్మనే స్టిచ్ చేశారు. నేను జస్ట్ అప్రాక్సిమేట్లీ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పాను, బయట ఎంత తీసుకున్నారు నాకు తెలీదు. సో ఒక టూ థౌజండ్ రూపీస్లో మంచి హాఫ్ శారీ అయితే నాకు అయిపోయింది. బయట మనం తీసుకుంటే అయితే చాలా ప్రైజెస్ ఉన్నాయి. బాగుంది కదా హాఫ్ శారీ మాత్రం, నేను మంచి కన్ అంటే నాకు నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో నాకు తెలియట్లేదు, నాకైతే బాగా నచ్చింది. అంటే ఇదే హాఫ్ శారీ బయట మాత్రం నిజంగా చెప్తున్నా three thousand five hundred four thousand అలా ఉంటుంది కాస్ట్. నాకైతే టూ థౌజండ్లో అయిపోయింది అనిపించింది. అదే శారీలో మా పాపకు కూడా ఒక ఫ్రాక్ చేయించుకున్నాను సేమ్ నాలాగనే. అంటే నాకు ఇష్టం, చాలా ఇష్టం నాకు మదర్ అండ్ డాటర్ కోంబో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అలా అని చెప్పి నేను చేయించుకున్నాను. చూపిస్తా. లుక్ ఎట్ this, ఎంత క్యూట్గా ఉంది కదా ఫ్రాక్. నాకు చాలా చాలా నచ్చింది. నాకన్నా నాకు మా బేబీదే చాలా నచ్చింది. నాకు త్రీ అండ్ హాఫ్ మీటర్స్ పడింది కదా లంగాకి, మా ఇష్యూకి మాత్రం వన్ అండ్ హాఫ్ మీటర్లో అయిపోయింది అనమాట. జస్ట్ వన్ అండ్ హాఫ్ మీటర్లో మంచి ఫ్రాక్ వచ్చేసింది మా ఇష్యూకి. ట్రెడిషనల్ ఫ్రాక్ చాలా బాగుంది. దీనికి కూడా ఈ ఫ్రాక్ మొత్తం ఇలా బార్డర్ వచ్చేసింది. ఫ్రాక్ మొత్తం బార్డర్ పెట్టేసి శారీ మొత్తం ఇలా పెట్టేశాము. నేనే నేనే చెప్పాను, చిన్నపిల్లలు కదా, డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ ఏమొద్దు, ఇలాగే బాగుంటుంది సింపుల్గా అని చెప్పేసి స్లీవ్లెస్ ఇలా పెట్టించేసా. చిన్నగా పెట్టమన్నాను, పెద్దగా కూడా వద్దు, చిన్నగా అయితే బాగుంటుంది చూడ్డానికి అని చిన్నగా ఇలా పెట్టమన్నాను. చిన్న స్లీవ్లెస్ పెట్టేసా పెట్టేసిందమ్మ. సేమ్ కుచ్చులు, ఫుల్ కుచ్చులు వచ్చినాయి. ఫ్రాక్ మొత్తం ఫుల్ కుచ్చులు వచ్చి ఫుల్ గేర్ వచ్చింది ఫ్రాక్ మొత్తం. ఆ సైడ్ ఇలా తాలు ఫ్రాక్కి, ఇటు సైడ్ ఇలా తాలు అండ్ ఈ అంచు శారీలోనే అంచు ఇలా రెండు పెట్టింది అనమాట. ఎక్కువ వద్దులే, చిన్న పాప కదా, ఎక్కువైనా సరే కాళ్ళలో పడుతూ ఉంటుంది, ఇలా ముందుకు వచ్చేసి ఇలా సరిపోతుంది. బ్యాక్ సైడ్ ఇంకేం లేదు, నార్మల్ ఉక్సులు. జిప్ పెట్టొచ్చు, కాకపోతే ఉక్సులు పెట్టేసింది. జిప్ ఈ మధ్య ఫెయిల్ అయిపోతున్నాయి అన్నీ, తొందరగా ఫెయిల్ అయిపోతుంది. ఉక్సులు ఏంటంటే అంత తొందరగా పోవు, పోయినా సరే మళ్ళీ మనం వేసేసుకోవచ్చు. సింపుల్గా మా బేబీ ఫ్రాక్ అయితే ఇలా ఉంది. చాలా నచ్చింది నాకు మైషి ఫ్రాక్. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఒకటి అనుకున్నాను, కాకపోతే అది టైం లేక కుదరలేదు. రెడ్ కలర్లో చిన్న బాల్స్ ఇక్కడ పెట్టమని చెప్పా, ఇలా బాగుంటుంది లుక్, అలా చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ట్రై చేయాలంటే అలా ట్రై చేయండి. రెడ్ కలర్ బాల్స్ ఇలా. మా బేబీకి థర్టీన్ మంత్స్ ఇప్పుడు, థర్టీన్ మంత్స్ బేబీ ఫ్రాక్ ఇది. సో మమ్మీ ఇలా టైలరింగ్ చేస్తారు. నేను నెక్స్ట్ వీడియో దాని గురించి ఒకటి చెప్తాం అనుకుంటున్నాను, ఇప్పుడు చెప్పను, నెక్స్ట్ వీడియో డీటెయిల్గా చెప్తా. మేము కస్టమైజ్ చేద్దాం అనుకుంటున్నాము mother and daughter combo dresses, half saris, frocks లాంటివి ఏమైనా డ్రెస్సెస్ అలాంటివి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నేను స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొద్దు, ఒక మెసేజ్ చేయండి. మీకు ఎలా కావాలంటే అలా మేము స్టిచ్ చేసి మీకు పంపిస్తాము, ఓకేనా? అది కూడా మీకు చాలా మంచి బడ్జెట్ ప్రైస్లోనే పంపిస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి ఒక మెసేజ్ చేయండి, ఓకేనా? స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తాను. అండ్ దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. ఇప్పుడు జస్ట్ నేను నార్మల్గా చెప్తున్నా, కంప్లీట్ డీటెయిల్స్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే, మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీరు లైక్ చేయడం వల్లే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టగలను, మీకు యూస్ఫుల్ అయ్యేవి పెట్టగలను నేను, ఓకేనా? That's it guys. Thank you for watching. Like, share and subscribe. Bye bye bye.